అమలాపురం పట్టణ రెస్టారెంట్లలో ఫుడ్ ఇన్స్పెక్టర్ రామయ్య తనిఖీలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్ర అమలాపురంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు గురువారం రెస్టారెంట్లపై తనిఖీలు నిర్వహించారు. Municipal commissioner Nirmal Kumar, food inspector Ramaiah ఈ తనిఖీలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో వారు మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశాల మేరకు తాము రెస్టారెంట్లలో తనిఖీలు నిర్వహించామని తెలిపారు. తాము తనిఖీలు నిర్వహించిన జీకే గ్రౌండ్, విష్ణుశ్రీ హోటల్స్ నందు ఆహార పదార్థాల విషయంలో ఎటువంటి లోపాలు లేవని అన్నారు. డ్రైనేజ్ సిస్టంలో లోపాలు, నిషేధిత ప్లాస్టిక్ కవర్ల వినియోగం గుర్తించి వారికి ఫైన్ విధించినట్లు వెల్లడించారు. అయితే ఈ తనిఖీల నేపథ్యంలో అధికారుల తనిఖీలకు సంబంధించిన ఎటువంటి పరికరాలను వినియోగించకపోవడం గమనార్హం.
అంటే రైస్ ఆపుతుంది.
మేనేజర్ ఎవరు?
సరే సరే సార్, సరే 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 సరే.
ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇస్తారు చెప్పేసి.
నిలబడిపోతుంది. అది వేరే వాళ్ళు.
అవును, మీరు ఈ గోడన కంప్లీట్ చేసుకుని
లేదు సార్, ఇది మన ఇది మన కాదు సార్.
మీదన్నా కొంచెం కంప్లీట్ చేసుకొని
ఇదే మందండి.
కొంత
చెప్తాను చెప్తాను, అవన్నీ మన కాదండి.
దానికి మూత ఎవరు ఇక్కడ? ఎవరు ఎవరు ఇక్కడ? ఇక్కడ ఎవరు మేనేజర్?
Sir Gangadhar sir.
ఎప్పటికప్పుడు మూత వేయండి.
అంటే అంటే గుమస్తా.
ఓకే, గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, ఈరోజు మా ఆ మున్సిపాలిటీ ఆ, మున్సిపాలిటీ తరఫున కమిషనర్గా నేను, అదేవిధంగా ఆ, డిస్ట్రిక్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము టీమ్గా ఏర్పడి ఈరోజు ఆ, మన ఫస్ట్ ఆ, గ్రాండ్ జీకే గ్రాండ్ హోటల్ని, అదేవిధంగా విష్ణుశ్రీ హోటల్స్ని దీంట్లో రైడ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. వీటిలో ఇక్కడ ఉన్న ఏదైతే ఆహార పదార్థాలు తయారు చేయడం కానీ, ఆ ఫుడ్ నిల్వ ఉంచిన విధానం కానీ, అదేవిధంగా హైజీన్ ఇక్కడ ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ హైజీన్ కండిషన్స్ కానీ ఏ విధంగా ఉన్నాయని మొత్తం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. జరిగిన తర్వాత జీకే గ్రాండ్కి సంబంధించి దాంట్లో సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఎస్యూపీ ఐటమ్స్ వాడుతున్నారు. సో వాటికి సంబంధించి ఫైన్ అనేది విధించడం జరిగింది. సో రిపీట్ ఇంకోసారి రిపీట్ అవ్వకుండా ఉండేట్టుగా ఆదేశాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు విష్ణుశ్రీ హోటల్ని కూడా ఇప్పుడు మనం దాన్ని పర్యవేక్షించాము. ఆ విష్ణుశ్రీ హోటల్లో కూడా మనకి ఈ హైజీనిక్ అనేది లోపించింది. లోపించడం అంటే దాంట్లో డ్రైనేజ్ వ్యవస్థ అనేది కొంచెం కొద్దిగా అది మెరుగుపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పైన సీలింగ్స్ కూడా కొన్ని ముడి పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. సో వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆహార పదార్థాల విషయానికి వస్తే లోపల ఉన్న ఏ అయితే ఫుడ్ ఇంగ్రీడియంట్స్ కానీ, ఆ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో ఆయిల్ ప్యాకెట్స్ కానీ అవన్నీ కూడా అన్ని ఎక్స్పైరీ డేట్స్లో లేవు, అన్నీ కూడా ప్రాపర్గా అవన్నీ కూడా ప్రాపర్గానే ఉన్నాయి. సో ప్రిపేర్ చేసే విధానంలో ఈ హైజీన్ అనేది పూర్తిగా పాటించాలి. అదేవిధంగా ఈ శానిటేషన్ సంబంధించిన ఇవి కూడా పాటించాలని చెప్పి ఆదేశాలు ఇస్తూ వాళ్ళకు కూడా ఇవన్నీ వీటన్ని కూడా ఇక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది కొంత ఇక్కడ కూడా రికవరీ చేయడం కూడా జరిగింది. సో వీటన్నిటి దృష్ట్యా వీళ్ళకి కూడా ఫైన్ అనేది విధించడం విధించడం జరిగింది.
సార్, ఇప్పుడు ఏదైనా ఘటన జరిగినప్పుడే మీరు అందరూ హడావుడి చేస్తున్నారు తప్పితే రెగ్యులర్ పర్యవేక్షణ లోపించింది, అధికారులందరూ కూడా మామూలు మత్తులో జోగుతున్నారు, ప్రజలు ఆరోపిస్తున్నారు. దీని పట్ల మీరు ఏమంటారు?
సార్, అటువంటిది ఏం లేదు. మా టీమ్స్ అనేది రెగ్యులర్గా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి ప్రతి నెల షెడ్యూల్ చూసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా కూడా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా మన ఎమ్మెల్యే గవర్నర్ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద కూడా పూర్తిగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకొని మేమందరం కూడా ప్రాపర్ టీమ్స్ కోసం మన కోనసీమ డిస్టిక్ సంబంధించిన డిస్టిక్ మూడు డిస్టిక్ సంబంధించిన నందన్ గారు ఎవరైతే ఉన్నారో ఫుడ్ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ గారు, ఆయన కూడా లెటర్ మున్సిపాలిటీ తరఫున కూడా లెటర్ ఇచ్చి షెడ్యూల్ తీసుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి డేట్స్ కూడా అన్ని ఫిక్స్ చేసుకుంటా మా శానిటేషన్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా ఏఈ ఎన్విరాన్మెంటల్ గారి ఆధ్వర్యంలో ఈ రైడ్స్ అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. ఈ ఫుడ్ సేఫ్టీ కూడా ఎక్కడ కూడా రాజీ పడే మాత్రం ఉండదని భవిష్యత్తులో చెప్పడం జరుగుతుంది.
ఇంటి ఎటువంటి కంప్లైంట్ రాలేదు. కానీ యాక్చువల్గా నేను ఉదయం ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేశాను. అన్ని చోట్ల అన్ని హోటల్స్ చూశాను. ఎవరిది ఎవరిదంటే కూడా ఏం ఎటువంటి పేరు రావడం లేదు. అది మరి అది మనకు తెలియదు.
సో దాని దానికి సంబంధించి లిఖితపూర్వకంగా ఎక్కడి నుంచి కూడా కూడా కంప్లైంట్ రా రాలేదు.
దానికి ఎక్కడి నుంచి మాకు.
బట్ మా రొటీన్ చెక్ చెకప్స్లో భాగంగానే ఈరోజు మేము ఈ ఈ హోటల్ని కానీ అదేవిధంగా గ్రాండ్ ఏదైతే ఉందో ఆ గ్రాండ్ ఆ హోటల్ని కూడా విజిట్ చేయడం జరిగింది. సో మనకి మీరు మీరు చెప్తున్న విధంగా ఏదన్నా అటువంటి పర్టికులర్ హోటల్ అని చెప్పని మనకి ఐడెంటిఫై అయితే దాన్ని కూడా దాని మీద కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడైతే మాత్రం ఈ రైడ్స్ మేము ఏదైతే కండక్ట్ చేస్తున్నామో అవి రొటీన్లో భాగం మాత్రమే. ఈ రైడ్స్ ఈ రోజుతో నాకు ఈ కంటిన్యూషన్గా త్రూ అవుట్ పీరియాడికల్లీ ఈ హోటల్స్ మీద ఎక్కడైతే ఫుడ్ ప్రిపరేషన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా శానిటేషన్ సంబంధించి as well as food preparation సంబంధించి కూడా పూర్తిగా జాగ్రత్త వాళ్ళు వహించే విధంగా వాళ్ళకి వాళ్ళని మేము ఎన్షూర్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వాటిని కనుక మా ఫస్ట్ నోటీసులో, సెకండ్ నోటీసులో కనుక వాటిని ప్రాపర్గా కనుక ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతే సో దాని తర్వాత లీగల్గా దానికి సంబంధించి వాటిని సీజ్ చేయడం కూడా, హోటల్ సీజ్ చేసే అధికారం కూడా ఉంది. కాబట్టి గవర్నర్ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి అటువంటి ఏ విధంగా ఏ శానిటేషన్ కానీ లోపించినా, ఫుడ్ జాగ్రత్త కానీ లోపించినా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.